Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, భారీ గుడ్ న్యూస్. అలాగే బంగారు ధరలు, వెండి ధరలు మళ్ళీ రెండు రోజుల నుంచి చూసుకుంటే తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత ఎంకరేజ్, ఎంత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. తులం బంగారం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. తులం చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక అరవై రెండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై రెండు వేల ఐదు వందలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.